చంద్రబాబు పేరు వినగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చే పదం అదే అండి బాబు, వెన్నుపోటు. ఆయన వెన్నుపోటుకి ఆల్ టైమ్ రికార్డ్స్ ఉన్నాయంటే నమ్ముతారా? ఆయన దెబ్బకి సీనియర్ ఎన్టీఆరే బలికాక తప్పలేదు. ఇంకా ఈ సామాన్య ప్రజలెంత? ఫ్రీ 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 అనగానే వెనక ముందు ఆలోచించుకోకుండా ఎగేసుకొని వెళ్ళి మరి టీడీపీకి ఓటేశారు. ఇప్పుడు బాబు పొడిచిన వెన్నుపోటుకి ప్రజలు విలవిల్లాడిపోతున్నారు. అయితే బాబు గారి వెన్నుపోటు పైన కథ చెప్పిన మన నెల్లూరు సుబ్బు, ఇంకెందుకు ఆలస్యం, వినేద్దాం రండి.
హాయ్, నమస్తే. నేను మీ నెల్లూరు సుబ్బన్నని. ఈరోజు మీకు చక్కటి కథ ఒకటి చెప్పబోతున్నాను. అదేంటంటే, ఒక ఊర్లో పదిహేను అడుగుల వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారంట. ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి, అంటే నిలువుగా నిలుచుకో ఉంటాడు కదా ఆయన ఎప్పుడు, నిలువు జీతగాడని పేరు కదా, ప్రతిష్ఠించి శ్రీదేవి భూదేవిని ఈ పక్క ఈ పక్క బొమ్మలు చెక్కి పెట్టారు. అద్భుతంగా ఉన్నదంట వెంకటేశ్వర స్వామి విగ్రహం. సరే, వచ్చిన భక్తులందరికీ అభయం ఇస్తూ ఉన్నాడు, బ్రహ్మాండంగా జరిగిపోతుంది. ఒకరోజు అంటే ఆ విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేసేసి వెళ్ళిపోతారనమాట జనాలందరూ, ఒక తొమ్మిది ప్రదక్షిణలు. సరే, ఒకరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చారంట. వచ్చిన తర్వాత శ్రీదేవి భూదేవి అడిగారంట వెంకటేశ్వర స్వామిని, స్వామి ఈయన ఎవరు అంతమంది వచ్చారు వెనకాల పోలీసు వాళ్ళు అని అంటే, ఆయన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ సీఎం అని చెప్పాట. ఓహో అవునా అన్నారంట. సరే, ఇంక చంద్రబాబు నాయుడు కూడా ప్రదక్షిణ చేయడం మొదలు పెట్టాడంట. ఎవరొచ్చినా ఇలా ఉండే స్వామి చంద్రబాబు నాయుడు ప్రదక్షిణ చేస్తుంటే ఆయన ఎటు పోతుంటే అటు పక్క ఆయన మొహం తిప్పి చూస్తూ ఉన్నాడంట. ఇటు పోతే వెనక్కి పోతే వెనక్కి, ముందుకు వస్తే ముందుకి. వీళ్ళిద్దరికి అర్థం కాక శ్రీదేవి భూదేవికి, స్వామి ఏంది మామూలుగా ఇట్లా నిల్చుకో ఉంటావు, భక్తులు చుట్టూ తిరిగి వస్తుంటారు కదా ప్రదక్షిణ, మీరు ఆయన ఎటు తిరిగితే అటు తిరుగుతున్నారు దేనికి అని అడిగారంట. మీ ఇద్దరికి తెలీదు, ఆ చంద్రబాబు నాయుడికి వీపు చూపించకూడదు భూదేవి శ్రీదేవి అన్నారంట. ఏమి స్వామి అని అడిగితే, వెన్నుపోటు పొడి చేస్తాడు మే, వెన్నుపోటులో దిట్ట ఆయన అని అన్నా అంటే వెంకటేశ్వర స్వామి. సరే, ప్రదక్షిణ అంతా చేసేసిన తర్వాత చంద్రబాబు నాయుడు బయట వెళ్ళిపోయాడంట. బయట వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళిద్దరు నవ్వుకుంటున్నారు. ఆ టైంలో వెంకటేశ్వర స్వామి ఇలా కాలు ముందుకేసి ఇలా వంగి చూస్తుంటే వీళ్ళిద్దరులా, స్వామి వెళ్ళిపోయాడు కదా మళ్ళీ ఎందుకు తొంగి చూస్తున్నారు అని అంటే, ఖజానా ఖాళీగా ఉందంటే మన ఉండీలు తీసుకోపోతాడేమో భయంగా ఉంది, అందులో పోతా పోతా పూజారుల మధ్యలో తగులు పెట్టిపోతాడు, ఆడు సామాన్యుడు కాదని చెప్పాయంట. ఇదండి జరిగిన కథ.